నమస్తే, AVADHANAM AVADHANAM ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అవుతుంది. చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. George Soros, deep state, American conspiracy, ఈ పదాలు ఈ మధ్యకాలంలో చాలామంది వినే ఉంటారు. ఒక్కొక్కళ్ళు దాన్ని ఒక్కొక్క రకంగా వాడుకుంటారు. And in all practical terms, if you go on record, American deep state అసలు ఎగ్జిస్ట్ అవుతున్నట్టు ఎక్కడా కనపడదు మనకి. కానీ at least ninety percent of Americans believe, Indians కాదు, ninety percent of Americans believe the deep state is existing. ఈ డీప్ స్టేట్ అంటే ఏమిటి అంటే, ఊరికే జస్ట్ ఫర్ జనరల్ అండర్స్టాండింగ్ చెప్తున్నా. అమెరికాలో ప్రభుత్వం ఉంది కదా, ఆ ప్రభుత్వానికి ప్రభుత్వంలో ఉండే గూఢచారి ఎఫ్బిఐ, సిఐఏ, ఈ ఏజెన్సీస్ అంటుంటాయి. వీటితో పాటు అమెరికా నాయకత్వం యొక్క సీక్రెట్ ఎజెండా ఒకటి ఉంటుంది. అంటే ఎక్కడ ఏ ప్రభుత్వాన్ని ఉంచాలి, ఎక్కడ ఏ ప్రభుత్వాన్ని దించేయాలి, ఎక్కడ శాంతి భద్రతల సమస్య తలెత్తేలా చేయాలి, అంటే they it is to serve the interest of America అనేది వాళ్ళ లెక్క. సరే, ఎక్కడైనా అది నడుస్తుంది, దాంట్లో పెద్దది లేదు. అయితే అమెరికన్ డీప్ స్టేట్కి చాలా పగడ్బందీగా ప్లాన్ చేసి దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్న వాళ్ళలో చాలా పెద్ద పేరు ఇండియాకి పూర్తి వ్యతిరేకి జార్జ్ సోరెస్. ఇతను ఒక industrialist. He funded hugely for various projects, hugely. అయితే అంటే జో బైడెన్ గవర్నమెంట్ ఉన్నంత వరకు ఇది అలా నడుస్తూ వచ్చింది. Joe Biden government has acted against the interest of not only India, Sri Lanka, Pakistan, Bangladesh, whatever the country it is. They had a list of countries where they worked against the interest of those countries. ఆ దేశాల ప్రయోజనాలను తాకట్టు పెట్టి తద్వారా అక్కడ తాము అనుకున్న ప్రభుత్వాన్ని ఉంచడం కానీ, లేదా ఉన్న ప్రభుత్వాన్ని వీకన్ చేసి వాళ్ళు తమ మీద ఆధారపడేలా చేయడం కానీ ఈ డీప్ స్టేట్ యొక్క లక్ష్యం. అంటే అమెరికన్ సుప్రీం ఇంట్రెస్ట్ని కాపాడడం కోసం వాళ్ళు ఏ స్థాయికైనా దిగజారుతారు. దానికి అమెరికా ప్రభుత్వంలోని వివిధ సంస్థలు తాము ఇవ్వాల్సిన సపోర్ట్ ఇస్తూ ఉంటాయి. But it never exist on paper. అయితే కొత్తగా అమెరికా అధ్యక్షుడిగా స్వీకరించిన ఇది లాస్ట్ మంత్ ఇచ్చేసిన డొనాల్డ్ ట్రంప్ తన X హ్యాండిల్లో ఒక ట్వీట్ చేశాడు. ఏమని అంటే, around twenty six crore dollars, ఇరవై ఆరు కోట్ల డాలర్లు జార్జ్ సోరెస్ ఫౌండేషన్కి యుఎస్ ఎయిడ్ నుంచి అందింది అని. ఇది గత నాలుగు సంవత్సరాల్లో అందిన మొత్తం ఉండొచ్చు, ఆ కంప్లీట్ డీటెయిల్స్ లేదు కానీ but he has received the amount. If you calculate in Indian rupee, మన భారత లెక్కల ప్రకారం తీసుకుంటే అది ఆల్మోస్ట్ రెండు వేల ఒక వంద కోట్ల రూపాయలు, ట్వంటీ వన్ థౌజండ్ క్రోర్స్. ఆ అమౌంట్ని అతను ఈ దేశాల్లో, అట్లీస్ట్ వాళ్ళు చెప్పుకొచ్చిన దేశాలు ఏమిటంటే చై sorry Sri Lanka, Bangladesh, India and some other countries, వీటిలో అస్థిరత్వాన్ని ఇచ్చేయడం కోసం, అక్కడ తమ పట్టు పెంచుకోవడం కోసం వాళ్ళు ఇచ్చేసారు అనేది. అంటే ఈ సంస్థ ద్వారా యుఎస్ ఎయిడ్ ద్వారా జార్జ్ సోరెస్ అందింది, అతను దీన్ని ఖర్చు పెట్టాడు అని. In addition he spend his own funds. సరే, అతనికి ఫండ్స్ ఎక్కడి నుంచి వచ్చాయి, అతని వ్యాపారం నుంచి వచ్చాయా లేదా ఎవరన్నా మళ్ళీ సపోర్ట్ చేశారా, ఇవన్నీ తర్వాత వస్తాయి. But surely he spent thousand he spent thousands of crores of rupees, వేల కోట్ల రూపాయలు పక్క దేశాల్లో రాజకీయ అరాచకత్వం, రాజకీయ విశృంఖలత్వం, అస్థిరత్వం పాదుకొలపడానికి ఆయన రెండు ప్రయత్నాలు చేశాడు. This what happened. ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ దాని మీద ఉక్కుపాదం పెడుతున్నాడు. వెదర్ he acts again అనేది మనకు తెలియదు, we have to wait and see. But రెండు వేల ఒక వంద ఇరవై ఒక వంద కోట్ల రూపాయలు ఒక సంస్థ చేతికి యుఎస్ఎయిడ్ నుంచి, యుఎస్ఎయిడ్ దేనికోసం ఇస్తారు వాస్తవానికి? యుఎస్ఎయిడ్ దేనికోసం ఇవ్వాలి? If it is aid, you have to improve the living conditions of other people. In the name of అంటే ఆ పేరుతో కొన్ని సెలెక్ట్ ఎన్జిఓలకి ఈ ఫండ్నిచ్చి ఆ ఎన్జిఓల్లో పనిచేసే వాళ్ళ ద్వారా అక్కడ స్థానిక గవర్నమెంట్కి కానీ నేషనల్ గవర్నమెంట్కి కానీ వ్యతిరేకంగా పనిచేసే పరిస్థితులు సృష్టించడం. That's what he did, that's what it was told. అంటే చాలా విస్తృతంగా దీని మీద చర్చ జరుగుతుంది, ఇవాళ కొత్త కాదు. బట్ డొనాల్డ్ ట్రంప్ దాన్ని ట్వీట్ చేశాడు కనుక అది కొత్తగా మళ్ళీ చెప్పుకోవాల్సి వస్తుంది అంతే. So yes, now the black horse black horse is out. ఆ దోషి ఎవరు అనేది ఇప్పుడు బయటకు వచ్చింది. Okay, let us see what the B J P government at centre will act, how it will act, whether it will complaint to Donald Trump. ఎందుకంటే ఆయనే చేశాడు, ఆయనే దీన్ని బయటకి ఓపెన్గా చెప్పాడు కనుక మళ్ళీ అఫీషియల్గా ఇక్కడికి ఏమైనా కంప్లైంట్ చేస్తారా, ఆయన మీద యాక్షన్ తీసుకోమంటారా, ఏం చేస్తారు ఏమిటనేది వెయిట్ చూద్దాం. But surely it is an interesting development as far as America and India are concerned.